కూడా సరైన మద్దతు ధర లేకపోతే ఎక్కడైనా కృత్రిమ డిమాండ్ పెరిగితే కూడా దాన్ని అరికట్టడానికి కూడా ఈరోజు ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వారికి కూడా మద్దతు ధర ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. విజిలెన్స్ అధికారుల ద్వారా ఎవరైతే యూరియాని కృత్రిమ డిమాండ్ సృష్టించాలని చూసే వ్యాపారస్తులకు కూడా ఈరోజు ఉక్కుపాదంతో వాళ్ళందరినీ అణిచివేసి రైతులకు ఇబ్బంది కలగకుండా చేస్తుంది. మరి ఈ చర్యలన్నీ చేస్తూ ఉంటే ఇక సామాన్యంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రైతుల ప్రేమ మీద, రైతుల మీద కపట ప్రేమ చూపించి రైతుల కోసం మాట్లాడుతూ ఉంటే మననే చూశారు మీరు, వారి సొంత కార్యకర్త గొంతు మీద కారు నడిపినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి కనీసం పరామర్శించడానికి కూడా ఇబ్బంది అని చెప్పి ఇంటికి పిలిపించుకొని వాళ్ళని పరామర్శించేటట్టు ఏదో చేసినటువంటి వ్యక్తి, సొంత తల్లికి చెల్లికి మోసం చేసినటువంటి వ్యక్తి ఈరోజు రైతుల గొంతు కోసి గతంలో ఏదో డబ్బులు ఇస్తానని చెప్పి, అది చేస్తానని చెప్పి, రైతు భరోసాలని చెప్పి అన్ని రకాలుగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డిఎస్